హాయ్ ఫ్రెండ్స్, బాగున్నారా ఫ్రెండ్స్? నేను ఇవాళ అయితే రవ్వ లడ్డు అయితే చేశాను. నేను ఎలా చేశానో చూపిస్తాను. రవ్వ రవ్వ తీసుకున్నాను ఒక గ్లాస్ అయితే. ఆ రవ్వ నెయ్యిలో ఏం చేసుకున్నాను ఎర్రదోరలుగా ఏం చేసుకొని కొబ్బరి సన్న ముక్కలుగా తరిగేసుకున్నాను. జీడిపప్పు, ద్రాక్ష నెయ్యిలో వేయించుకొని ఒక పక్కన పెట్టుకున్నాను. తర్వాత సన్నగా తరిగిన కొబ్బరి ముక్కలు కూడా నెయ్యిలో వేయించేసి ఒక పక్కన అయితే పెట్టేసుకున్నాను. రవ్వ ఎర్రగా వేయించేసి ఒక ప ఒక గిన్నెలోకి అయితే తీసేసుకున్నాను. పక్కన పాలైతే మరగబెట్టేసుకున్నాను బాగా. తర్వాత అవన్నీ తెచ్చేసుకొని ఒక గిన్నెలో అయితే పెట్టేసుకుంటున్నాను. తర్వాత వేడివేడిగా ఉన్నప్పుడే మనము కలిపేసుకోవాలి ఇవన్నీ కూడా. నేను ఒక అర ఒక గ్లాసు రవ్వ తీసుకున్నాను కదా, అర గ్లాస్ అయితే చక్కెర తీసుకున్నాను. ఎక్కువైపోద్ది తీపి అయితే, అందుకోసమని నేను త అర గ్లాస్ అయితే వేసి చేస్తున్నాను. తర్వాత జీడిపప్పు, ద్రాక్ష, ఎండు కొబ్బరి నీళ్ళు వేయించుకున్నాను కదా, అవి కూడా ఒక గిన్నెలో పెట్టేసుకున్నాను. తర్వాత చక్కెర, తర్వాత రవ్వ అవన్నీ కూడా కలిపేసుకుంటున్నాను శుభ్రంగా ఇట్లాగా. తర్వాత వేడి పా పాలు ఉన్నాయి కదా, అవి కూడా చెయ్యి కాలకుండా ఒక గింటితైనా కలిపే కలిపేసుకోండి. చెయ్యి వేడి కొంతమందికి అయితే వేడి పట్టదు, అందుకోసం అనేసి స్పూన్తో అయినా కలిపేసుకొని తర్వాత ముద్దలు అయితే చేసుకోండి. నేనైతే ఇలా చేశాను. ఫస్ట్ టైము చేయటం కూడా అయితే బాగా అయితే వచ్చినాయి, టేస్ట్ అయితే బాగుంది. నేను కొబ్బరి కూడా ఎక్కువ వేసాను, మీరు తక్కువ కావాలనుకుంటే కొబ్బరి తక్కువ వేసుకోండి. ఒకసారి మా అత్తమ్మ చేసింది, చేస్తే అది పాలేమో ఎక్కువ అయిపోయి జారు జారుగా అయిపోయింది. ఒక ముద్ద అట్టు పెడతానే వే విరబడిపోతూ అంటే జారు జారు అయిపోయింది. ఇంక అప్పటి నుంచి చూసి నాకు మా అత్తమ్మే చేయటం రాదు రావట్లేదు, ఇంకా నేను చేస్తే ఏం వస్తుందిలే అనేసి నాకు అప్పటి నుంచి చేయటం ఇంట్రెస్ట్ లేదు దానిపైన. మా అమ్మ వాళ్ళు అయితే బాగా చేస్తుంటారు రవ్వ లడ్డు అయితే, మా ఆయనకి ఇష్టం అనేసి మా అమ్మ చేస్తుంటుంది పోయినప్పుడల్లా. ఇంకా ఈరోజు రవ్వ లడ్డు కూడా చేస్తామనేసి చేశాను. మా పాప ఉండి రవ్వ లడ్డు చేయమా బాగుంటుంది అని అంటే కేసరి సగం రవ్వ లడ్డు సగం అయితే చేశాను. నేను రవ్వ లడ్డు ఎలా చేశానో కామెంట్ అయితే చేయండి. టేస్ట్ అయితే చాలా బాగుండింది. నెయ్యి కూడా బాగా వేసాను. నెయ్యి, పాలు, జీడిపప్పు, ద్రాక్ష, చక్కెర అన్నీ కలిపి చేశాను కదా, టేస్ట్ అయితే సూపర్ ఉండింది. మాకైతే చాలా నచ్చింది. నేనైతే ఇలా చేశాను. ఇంకా మీరు ఎలా చేస్తారో కామెంట్ అయితే చేయండి.
ఈసారి అయితే రవ్వ లడ్డు అయితే చేశాను. నేను ఇంతకుముందు కూడా కేసరి చేశాను, కానీ ఆ వీడియో అయితే తీయలేదు. ఇంక ఇలా రవ్వ లడ్డు కొత్తగా అయితే చేశాను కదా, అందుకోసం అనేసి రవ్వ లడ్డు వీడియో అయితే చేసి పెట్టాను. నేను ఎలా చేశానో కామెంట్ చేయండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Bye friends.
ఇది చిన్నది, ఇది మీడియం, ఇది పెద్దది, ఇట్లా వచ్చినాయి అన్నమాట.
మా అబ్బాయి ఇప్పుడే బయటికి వెళ్ళాడు. ఇప్పుడే వస్తామా చేసి పెట్టుండు అనేసి వెళ్ళాడు. చేసి పెట్టాను, రవ్వ లడ్డు చేశాను. నా బిడ్డ అడిగినట్టు కేసరి చేశాను.